రే బావ తొందరగా వచ్చేయ్, రే కదులుతుందిరా, తొందరరా తొందరరా.
నాకైతే ఓల్డ్ డేస్ ఒకసారిగా గుర్తొచ్చాయి ఈ హార్న్ చూడగానే. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు ట్విట్టర్లో కూడా ఫాలో అవ్వచ్చు. Hi friends, welcome to our channel. This is Venky. ఈరోజు అయితే నేను Ongole to Tiruvannamalai train journey అయితే చేయబోతున్నాను. ఎందుకంటే స్పీడ్గా మాట్లాడుతున్నాను, ఇక్కడ రైలు అయితే రన్వే మీద రెడీగా ఉంది. సో మనం అయితే వెళ్ళిపోవాలి అర్జెంటుగా. Let's go. ఇప్పుడే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో దానికోసం అయితే నేను పరుగులు తీస్తున్నాను. యాక్చువల్లీ ఈ ట్రైన్ వచ్చేసి శబరి అనమాట. శబరి ట్రైను. ఇది కొంచెం డిలేగా రావచ్చు లేదా రైట్ టైంకి అయితే రావచ్చు. మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు రైట్ టైంకి వచ్చింది, అందువలన పరుగులు తీయాల్సి వస్తుంది. సో అందుకు తోడు మళ్ళీ మధ్యలో మాకు బైక్ టైర్ అనేది పంచర్ అయింది, అందువలన ఇంకా లేట్ అయింది. మేమైతే ట్రైన్ మిస్ అయిపోద్దేమో అనుకుంటా వచ్చాము. మా వాడైతే బండి ఇరగదీశాడు ఈరోజు, అంటే చాలా ఫాస్ట్గా నడిపాడు అనమాట.
రారా రే స్టార్ట్ అయిందిరా,
సో ఎట్లోకట్లా తీసుకొచ్చాడు. జస్ట్ 1 మినిట్ అయితే గ్యాప్ ఉంది. మావాడైతే పార్క్ చేసి రావడానికి అయితే వెళ్ళాడు ఇప్పుడే. సో మావాడికి ఫోన్ చేయాలి, ఎక్కడున్నాడేమో.
త్వరగా రారా. రే బావ తొందరగా వచ్చేయ్, రే కదులుతుందిరా, తొందరరా తొందరరా, నువ్వురా. ఎలా నేనా S2లో ఉన్నారా? కనిపించానా?
అమ్మయ్య, ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ఖచ్చితంగా ట్రైన్ మిస్ అయ్యేవాళ్ళం. అప్పటికి మావాడు అంటూనే ఉన్నాడు, నీ వల్లే లేట్ అయింది, నీ వల్లే లేట్ అయింది అని. మిస్ అయి ఉంటే మావాడు గుడికి వెళ్లకుండానే ఇక్కడే తాండవం చేసేవాడు నా పైన. Thank God. ఈరోజు మేము ట్రైన్ ఎక్కడం అనేది ఒక సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే నేనేమో ఫస్ట్ టైం పరిగెత్తుకుంటూ మరీ వచ్చి ఎక్కాను. మా వాడైతే ఫస్ట్ ట్రాక్ మీద ట్రైన్ ఆగుంటే దానిపై నుంచి జంప్ చేసి మరీ వచ్చి ఎక్కాడంట అవతల భోగిలో. సో ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ ట్రైన్ జర్నీ అయితే గుర్తుండిపోద్ది అసలుకి. మళ్ళీ బాయ్ బాయ్ ఒంగోలు. నో, పేరుకే బుక్ చేసుకున్నాము టికెట్స్, చూడబోతే జనరల్ భోగిలో ఎక్కినట్టుంది. అడుగు తీసి అడుగేయడానికి కూడా లేదు ఇక్కడ స్పేస్. లక్కీగా మాకు అప్పర్ బెర్త్లు అయితే వచ్చాయి ఇద్దరికి. సో ఈ నైట్కి కామ్గా తిని తొంగోడమే. కాస్ట్ పెట్టిన బెస్ట్ ఫుడ్ దొరకని ప్లేస్ ఏదైనా ఉందంటే అది ట్రైన్ అనమాట. సో కష్టకాలంలో దొరికిందే ప్రసాదం. ఈ పూటకి చపాతీ అయితే దొరికింది. క్వాలిటీ తక్కువైనా కడుపు నిండాలి కదా. సో తిని తొంగోడమే. మార్నింగ్ కలుద్దాం.
స్టార్టింగ్ నుంచి మావోడు మావోడు అని చెప్తున్నా కానీ మనిషిని మాత్రం చూపించలేదు కదా. ఇతనే మావోడు, మా ఫ్రెండ్ అనమాట. మేము దిగవలసిన స్టేషన్ అయితే రాబోతుంది. సో అందుకే ఇద్దరం స్టాండింగ్ పొజిషన్లో అయితే ఉన్నాము. దిగడానికి కూడా కష్టంగా ఉంది, ఫుల్ రష్. ఇదే ఎలా ఉందంటే ఇక జనరల్ బోగి ఊహించుకుంటేనే భయంగా ఉంది.
ఇప్పుడే కాట్పాడి జంక్షన్లో అయితే ట్రైన్ అయితే దిగాము.
ఇదే మేము వచ్చిన ట్రైన్ శబరి ఎక్స్ప్రెస్ అన్నమాట. ఈ ట్రైన్ ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ 1:20 అలా అయింది. యాక్చువల్లీ బిఫోర్ 1 o'clock రావాలి, బట్ ఒక 20 మినిట్స్ అయితే లేట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే శబరి ట్రైన్ అయితే దిగాము. సో ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి బస్ పట్టుకొని బై రోడ్డు తిరువన్నమలైకి అయితే బయలుదేరబోతున్నాము. తిరువణ్ణామలై అంటే చాలామందికి అర్థం కాదు, అరుణాచలం అంటారు ఎక్కువగా. సో అరుణాచలం అయితే వెళ్ళబోతున్నాము. నేను మా ఫ్రెండ్ అయితే కలిసి వచ్చాము, పేరు కళ్యాణ్ అనమాట. సో ఇక్కడ నుంచి మేము బస్ స్టాండ్కి అయితే వెళ్ళబోతున్నాము. సో వెళ్తూ మాట్లాడుకుందాం.
బస్కి ఇంకా టైం ఉండడం వల్ల మేము కాసేపు దోమలతో ఫైట్ చేసి వస్తూ పోతున్న ట్రైన్ని చూస్తూ స్టేషన్ అంతా తిరిగేసి కాస్త టైం పాస్ అయితే చేసాము.
ఇదే మొత్తం రైల్వే స్టేషన్ అయితే ఇది. సో చాలా అంటే చాలా పెద్ద స్టేషన్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. అండ్
ఇక బయటకైతే వెళ్ళిపోదాం.
అయ్యో పని చేయట్లేదు, ఎక్కువ ఎట్లయితేనా పని చేయట్లేదు అని చెప్పి నువ్వు ఎక్కువ ఫస్ట్.
ఇంకోటి జాయిన్ అవుతారు కాసేపట్లో.
ఎగ్జిట్. సో ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. ఇదే కాట్పాడి రైల్వే స్టేషన్ అవుట్పుట్ అయితే ఇది బయట సైడ్. సో ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అనమాట. సో మనమైతే బయటకు వెళ్ళిపోతున్నాం. ఇట్లా ఎగ్జిట్.
సో ఇక్కడ నుంచి మనం బస్ స్టాప్కి అయితే ఆటోలో వెళ్ళాలి. స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఆటోలు అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఇక్కడ నుంచి తిరువణ్ణామలై బస్ స్టాప్కి వెళ్ళడానికి ఒక 5 కిలోమీటర్స్ అయితే జర్నీ చేయాలి. సో ఫైనల్లీ ఆటో అయితే ఎక్కేసాము. సో ఇక్కడ మామూలుగా లేదు, ఆటో డ్రైవర్లు అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు ప్రైజెస్. స్టార్టింగ్లో ఉన్నతను వచ్చేసి 100 రూపీస్ అని చెప్పాడు. అండ్ కొంచెం ముందుకు వచ్చి అడిగితేనేమో పర్ హెడ్ 50 రూపీస్ అన్నాడు. సో ఇదంతా ఎందుకు లేని రోడ్డు మీదకైతే వచ్చేసాము డైరెక్ట్గా. ఇక్కడైతే ఎక్కాము ఆటో. పర్ హెడ్ 30 రూపీస్ అన్నాడు. మాకు పర్వాలేదు అనిపించింది. అండ్ ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ అయితే ఉంది తిరువణ్ణామలై బస్ స్టాపు. సో అలాగే ఈ కాట్పాడి ఉంది కదా, ఈ స్టేషన్ నుంచి మనకి ఇప్పుడు వెళ్తున్నాం బస్ స్టాపు అది వచ్చేసి వేలూరులో ఉందన్నమాట. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, జస్ట్ 5 కిలోమీటర్స్ అనమాట. కాట్పాడి వేలూరు అనేది ఇంచుమించి కలిసే ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ ఏం ఉండదు. కాకపోతే జంక్షన్ అయితే ఇక్కడ ఉంది, Katpadi junction. సో ఇక్కడ నుంచి కొంచెం జర్నీ అయితే చేయాలి.
సో మనం ఇప్పుడే Katpadi junction నుంచి తిరువన్నమలై బస్ స్టాప్కి అయితే వచ్చాము. సో ఆటో వాళ్ళు అయితే మనకి 7 కిలోమీటర్స్ ఉంటుంది అని చెప్పారు. సో కరెక్ట్గా మేము చూస్తే 5 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడికి Katpadi junction నుంచి. సో ఇక్కడ నుంచి మనం తిరువన్నమలై అయితే స్టార్ట్ అయిపోదాం. సో బస్ స్టాప్ అయితే ఇది. ఇక్కడ నుంచి మొత్తం తమిళే అనమాట. ఖాళీగా ఉంది ఆ బస్ స్టాప్ ప్రస్తుతానికైతే.
అలా చూడు, జనాలు ఉన్నారు బాగానే.
ఓ లోపలైతే జనాలు బీభత్సంగా ఉన్నారు, అదిగోండి. సో మనం అయితే మన బస్సు ఎక్కడో వెతుక్కోవాలి.
చాలా పెద్ద బస్సు.
సో ఇక్కడ నుంచి అన్నీ ఫస్ట్ టైమే మనకి. మన బస్సు ఎక్కడుందో చూడు, ఇటు సైడ్ ఏమో అనుకుంటా. దా ఇటు వెళ్దాం అటా.
ఏమో అడుగుదాం.
సో ఇక్కడ నుంచి మనం అన్నీ కొత్త కొత్తగా అన్నీ అడిగి వెళ్ళాలి. అక్కడ బోర్డులు ఉన్నాయి చూడు, అన్నీ బెంగళూరు అని ఉన్నాయి ఇంద్రబాబు, అంటే కేఎస్ఆర్టీసీ అనమాట మొత్తం అటు సైడ్. ఇప్పుడే బస్ అయితే దొరికింది. యాక్చువల్లీ 4 o'clock అని చెప్పారు, వెయిట్ చేయాలా ఇంకా హాఫ్ అన్ అవర్ అనుకున్నాము, అంతలోకి బస్ అయితే దొరికింది. సో చూడండి ఎంత రష్గా ఉందో. ఇదే మనం ఎక్కబోయే అరుణాచలం బస్సు. చూడండి ఎంత రష్గా ఉందో, ఫుల్ రష్ అసలుకి ఫస్ట్ బస్సు.
సో ఇప్పుడే బస్ స్టాప్ నుంచి తిరువణ్ణామలై అయితే బయలుదేరాము. యాక్చువల్లీ ఇప్పుడు టైం వచ్చేసి 3:45 అయితే అయింది. బస్ వచ్చేసి 4 o'clock అని చెప్పారు జనరల్ టైంలో. సో కాకపోతే మహాశివరాత్రి సందర్భంగా హాఫ్ అన్ అవర్ ముందుగా అయితే పెట్టడం జరిగింది. సో మనకి ఇక్కడ నుంచి తిరువణ్ణామలై వచ్చేసి 92 కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ మనకి జర్నీ టైం వచ్చేసి 1 hour 45 minutes అనమాట. అండ్ బస్ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 85 రూపీస్ అయితే తీసుకున్నాడు. అండ్ ఇద్దరు కలిపి 170 రూపీస్ అయితే పడింది. అండ్ మనం బయలుదేరిన బస్ స్టాప్ వచ్చేసి వేలూరు న్యూ బస్ స్టాప్ అనమాట. అందరూ తిరువణ్ణామలై బస్ స్టాప్ అని కూడా అంటారు. అండ్ మేము ఎక్కింది ఫస్ట్ బస్ అయినందువల్ల బస్ అయితే ఫుల్ అయింది. సో మేము ముందే ఎక్కడం వల్ల మాకు లక్కీగా సీట్లు అయితే దొరికాయి. నేనేమో ముందు కూర్చున్నాను అండ్ మా వాడేమో వెనక కూర్చున్నాడు. బస్ అయితే ఫుల్ రష్గా ఉంది. ఎంత రష్ అంటే కండక్టర్ కూడా నిలబడే ఉన్నాడు, ఆయనకు కూడా సీట్ లేదనమాట. అండ్ ఈ తమిళనాడు బస్సులు అయితే అసలు అర్థం కావు ఏ కేటగిరీ అని, అంటే ఆర్డినరీయా, సూపర్ లగ్జరీయా, డీలెక్సా అని. నాకు తెలిసి ఇది వచ్చేసి సూపర్ లగ్జరీ అనుకుంటున్నాను. మంచి స్పీడ్ వెళ్తుంది అండ్ సిట్టింగ్ కూడా బాగుంది, పర్లేదు.
ఉఫ్ వామ్మో, ఏం తీసుకొచ్చారా నాయన, మామూలు స్పీడ్ కాదు. ఒక్కో చోట మలుపుల దగ్గర అయితే నిద్ర మబ్బు కూడా వదిలింది దెబ్బకి.
ఇప్పుడే జస్ట్ now Tiruvannamalai. ఇదే అనమాట మనం వచ్చిన బస్సు. బస్సు అయితే మామూలు స్పీడ్ తీసుకురాలేదు, అంటే అనుకున్న టయానికి అయితే తీసుకొచ్చాడు. కరెక్ట్గా 1 hour and 45 minutesలో తీసుకొచ్చాడు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా నెక్స్ట్ రూమ్ అనేది వెతుక్కోవాలి. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో మనం అయితే వెళ్దాం. ఇదంతా KSRTC line అనమాట. సో మిగతాదంతా తమిళనాడు బస్సెస్ అయితే ఆగుతాయి.
నాకైతే ఓల్డ్ డేస్ ఒకసారిగా గుర్తొచ్చాయి ఈ హార్న్ చూడగానే. లైఫ్లో ఫస్ట్ టైం ఎక్కాను ఇలాంటి హార్న్ ఉన్న ఆటోని. నాకైతే కొత్తగా అనిపిస్తుంది, వినడానికి కూడా చాలా బాగుంది హార్న్. సో డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాం. మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.